హాయ్ పిల్లలు, నేను మీ ఇంటి ఆవరణలో తిరుగుతూ కనిపించే ఒక చిన్న చీమను. మీకు తెలుసా, నా జీవితంలో వచ్చే ప్రతిరోజూ ఒక పోరాటమే. నేను ఆహారం కోసం నా ప్రాణాలను కూడా లెక్కచేయకుండా ఎండలోనూ వానలోనూ తిరుగుతూ ఉండాలి. ఎప్పుడైనా నాకు ఆహారం దొరికినప్పుడు దానిని అక్కడే తినకుండా నా గూడు దగ్గరకు తీసుకెళ్లేందుకు ఎంత కష్టపడాలో మీకు తెలుసా? నాకన్నా 10 రెట్లు పెద్ద ముక్క అయినా నా చిన్న బలంతో ఎంతో శ్రమపడి మోసుకెళతాను. ఎందుకంటే నాకు తెలుసు, ఈ రోజు దాచుకుంటే రేపటి ఆకలి తీర్చుకోవచ్చు. ఒక్కసారి దొరికిందని వెంటనే తినేస్తే అది ఒకే రోజు సంతృప్తి. కాని దాచుకుంటే అది భవిష్యత్తు భరోసా. మీరు మానవులు కావున మీకు నా మాటలు వర్తిస్తాయి. మీకు కూడా అవసరాలు ఉంటాయి. డబ్బులు ప్రతిదానికి అవసరమవుతాయి. అందుకే ఖర్చు చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. అవసరమైన దానికే ఖర్చు చేయండి. మీరు డబ్బును సేవ్ చేస్తే ఒక్కరోజు మీరు చెప్పగలుగుతారు, ఈ డబ్బు నన్ను రక్షించింది. ఇంకోసారి చెబుతున్నా, నాకు తినడానికి కొంచెం ఆహారం చాలు. కాని మీ భద్రతకి డబ్బు అవసరం. దాచుకోండి, సేవ్ చేయండి. మీకు నా జీవితం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. మీలాంటి వాళ్లకు నేనెప్పుడూ ఇదే చెప్పాలనుకుంటున్నా.